IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
సరదాగా బంధువుల ఇంటికి వెళుతున్న ఆ కుటుంబాన్ని ఓ లారీ డ్రైవర్ మద్యం మత్తు అతలాకుతలం చేసింది. తల్లి కూతుళ్ల ప్రాణం తీసింది. కాసేపు అయితే చేరుకుంటాం అనే లోపే అంతా అయిపోయింది. లారీ చక్రాల కింద నుజ్జునుజ్జయ్యారు. ఇంతకేం జరిగింది? హైదరాబాద్ షాద్నగర్కు చెందిన సాయికృష్ణ భార్య కావ్య తన ఇద్దరు కూతుళ్లతో బైక్పై చుట్టాల ఇంటికి బయలుదేరారు. పిల్లలకు వరుసగా సెలవులు రావడంతో అలా సరదాగా కదిలారు. కాసేపట్లో బంధువుల ఇంటికి చేరుకుంటారు అనుకునేలోగా లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా కావ్య, ఏడాది వయసున్న చిన్నారి ప్రాణాలు కోల్పోయారు. సాయికృష్ణ తన కుటుంబంతో బైక్పై వెళ్తున్న క్రమంలో రంగారెడ్డి జిల్లా కొత్తూరు సమీపంలోని జాతీయ రహదారిపై కర్ణాటక నుంచి ఓ లారీ వస్తుంది. అప్పటికే ఫుల్గా మద్యం సేవించిన డ్రైవర్ ఆ మత్తులో స్టీరింగ్పై పట్టు కోల్పోయాడు. అంతే, ఎదురుగా వెళ్తున్న ఆటో, టెంపో, సాయికృష్ణ బైకులను అతివేగంగా వెళ్లి ఢీకొట్టాడు. అంతే, కావ్య, ఏడాది వయసున్న చిన్నారి అనన్య లారీ చక్రాల కింద పడ్డారు. అంతే, అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందారు. అటు సాయికృష్ణతో పాటు పెద్ద కుమార్తె మరోవైపు పడడంతో వారు గాయాలతో బయటపడ్డారు. ఆటోలో ప్రయాణిస్తున్న ఇద్దరికీ స్వల్పంగా గాయాలు కాగా టెంపో ట్రావెల్లో ఉన్న ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ఘటనా స్థలంలోనే భార్య, కుమార్తె మృతదేహాలను పట్టుకొని సాయికృష్ణ బోరున విలపించాడు. ఇలాంటి ఘటన జరుగుతుందని అనుకుంటే అసలు ఇంట్లో నుంచి కదిలే వాళ్ళము కాదని విలపించాడు. అటు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు లారీ డ్రైవర్ను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించారు. ప్రస్తుత కాలంలో వాహనం పైన బయటకు వెళ్ళి తిరిగి ఇంటికి వస్తామన్న నమ్మకం లేకుండా పోయింది. ఇక బైకులపై వెళ్తున్నామంటే చాలు అరచేతిలో ప్రాణాలు చేతిలో పెట్టుకొని తిరగవలసిన పరిస్థితి వచ్చింది. రోడ్డుపై మనం సరిగ్గానే వెళ్తున్నా కూడా మృత్యువు ఏ రూపంలో వస్తుందో ఎవరికీ తెలియదు. ఎదురుగానో వెనక నుంచో వచ్చి ఢీకొట్టి ప్రాణాలు తీస్తున్నాయి. దీంతో రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ఏమాత్రం జాగ్రత్తగా ఉండాలో మీరే ఊహించుకోండి.